నా పేరు గుమ్మా శ్రీనివాస్ యాదవ్, High court advocate. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఏపీపీఎస్సి అభ్యర్థుల విషయంలో చాలా తొందరపడుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో రోస్టర్ తప్పులున్నాయి. దాని వలన అభ్యర్థులకి చాలా నష్టం అనేది వస్తుంది. అయితే ఈ నెల ఇరవై మూడవ తేదీన నిర్వహించబోయే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలను తక్షణం వాటిని సవరించి వాయిదా వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దీనికి ప్రధానమైన కారణం రోస్టర్లో ఉన్నటువంటి తప్పులు. ఆ తప్పులను సరిదిద్దకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సి ద్వారా ఎగ్జామ్ని నిర్వహించే ఆలోచనలోనే ఉంది. ఈ ఎగ్జామ్ కనుక నిర్వహిస్తే చాలామంది అభ్యర్థులు వాళ్ళ యొక్క జీవితాలు నాశనమైపోతాయి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను మించి గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యారు. ఎంతో ఖర్చు పెట్టి మరీ కోచింగ్లు తీసుకొని వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. మరి ఈ రోస్టర్ తప్పుల వలన ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోకుండా పరీక్షలు నిర్వహించే ఆలోచనలో ఉన్నది? కాబట్టి ఈ విధానాన్ని తక్షణం వాయిదా వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ ఈ యొక్క ఏపీపీఎస్సి మొండి వైఖరితో కనుక ముందుకు వెళితే భవిష్యత్తులో తప్పనిసరిగా నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయిస్తాను. ఉద్యోగాల భర్తీ విషయంలో కనుక పారదర్శకత కోల్పోతే నేను ఈ విషయంలో సుప్రీంకోర్టు స్థాయి వరకు వెళ్ళి నేను న్యాయం కోరుకుంటాను. అదేవిధంగా అభ్యర్థి తరపున నేను పోరాటం చేస్తాను.
కాబట్టి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విషయం ముఖ్యమైనది ఒకటే ఒకటి చెప్తున్నాను. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈ యొక్క పరీక్ష విషయంలో మీరు తక్షణం ఒక నిర్ణయం తీసుకొని రోస్టర్ విధానాన్ని సవరించి భవిష్యత్తులో ఎటువంటి వివాదాలు రావు అని అభ్యర్థులు మొత్తానికి ఒక హామీ ఇచ్చి పరీక్షను నిర్వహించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.